Vijayawada నగరము అలాగే కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాలు చాలా కని విని ఎరగనటువంటి వరద ముంపుకి గురయ్యాయి. ఇది పాలకుల వైఫల్యం. ఏమాత్రం పాలన పట్టించుకోకుండా వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఆలోచించిన ఫలితంగానే బుడమేరు కానీ, లేదు కృష్ణా కరకట్టలు కానీ, లేదు పొలాల్లో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థ కానీ సర్వనాశనమై ఈ ముంపుకి కారణమయ్యాయి. ఈరోజు Vijayawada నగరంలో మనం నష్టాన్ని అందరూ చవి చూస్తూ ఉన్నారు. ఎప్పటికి కోలుకోగలరు వీళ్ళు అనేటటువంటిది అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా లంక గ్రామాలు, మా బాపట్ల జిల్లా అలాగే గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి లంక గ్రామాలు కానీ ఇవి పన్నెండు అడుగులు పదమూడు అడుగుల పైన నీళ్ళొచ్చి మొత్తం పంటలు కోల్పోవడమే కాదు, పైన మచ్చుల మీద దాచుకున్నటువంటి పత్రాలతో సహా మొత్తం బట్టలతో సహా సమస్తము కోల్పోయినటువంటి పరిస్థితి. ఇంట్లో ఉన్నటువంటి మంచాలన్నీ బయట వేసుకోవాల్సిన పరిస్థితి, కష్టపడి సమకూర్చుకున్నవన్నీ కూడా బయట వేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు లోన్లు లేకుండా ఉన్నటువంటి కుటుంబం లేదు. ప్రైవేట్ అప్పులు కావచ్చు, ప్రభుత్వ అప్పులు కావచ్చు. అందులో డ్వాక్రా మహిళలు ప్రధానంగా ప్రతి పేద కుటుంబంలో మహిళలు ఇవాళ డ్వాక్రాలో ఉన్నారు. ఈ డ్వాక్రా మహిళలు ప్రతి నెల ఐదో తేదీకి ఖచ్చితంగా వాళ్ళ వాయిదాలు చెల్లిస్తూ చెల్లింపుదారుల్లో అగ్రగాములుగా ఉన్నారు. ఈరోజు వాళ్ళు గనక ఈ వాయిదాకి ఈరోజు చెల్లించగలిగే పరిస్థితి, కనీసం తిండి నీళ్లు లేని పరిస్థితుల్లో ఈ వాయిదాలు చెల్లించగలిగే పరిస్థితి లేదు. ప్రభుత్వం దీని మీద తక్షణం ప్రకటన చేయాలి. అలాగే బ్యాంకులు కూడా దీన్ని రీషెడ్యూల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా రీషెడ్యూల్ చేసి ఈ కిస్తీలు కట్టేటటువంటి దాన్ని వాయిదా వేయడం ద్వారా వడ్డీ భారం లేకుండా వాళ్ళ మీద చూడాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వం ఈ కట్టాల్సినటువంటి రుణాలు, డ్వాక్రా మహిళలు కట్టాల్సినటువంటి రుణాలని రద్దు చేయడానికి ఆలోచించి ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఈ లేపుగా వాళ్ళ మీద వడ్డీల భారాలు పడకుండా ఈ బ్యాంకులు ఆదేశాలు ఇవ్వాలా. అలాగే వాళ్ళ పొదుపు డబ్బులు, కోట్ల రూపాయల పొదుపు డబ్బులు, సుమారుగా ఇరవై వేల కోట్ల రూపాయల పొదుపు డబ్బులు రాష్ట్రంలో ఉన్నాయి. ఆ వరద ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళల పొదుపు డబ్బులు కూడా ఉన్నాయి. వాళ్ళ తక్షణ అవసరాల కోసం కూడా తీసుకొనివ్వకుండా బ్యాంకు మేనేజర్లు అడ్డం పడుతున్న పరిస్థితి ఉంది. ఈ పొదుపు డబ్బులు వాళ్ళ తీర్మానాలకు అనుగుణంగా, వాళ్ళ అవసరాలకు అనుగుణంగా వాటిని అప్పులుగా ఇచ్చి వాళ్ళ పొదుపుని వాళ్ళు అంతర్గత రుణాలుగా నడుపుకునేటటువంటి దానికి స్వేచ్ఛనివ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇందుకోసం యానిమేటర్స్ని ప్రభుత్వం నడిపించాలి. యానిమేటర్స్కి అవసరమైనటువంటి డైరెక్షన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ పేద డ్వాక్రా మహిళలు చాలా ప్రధానంగా ఫేస్ చేస్తున్నది, ఇవాళ పట్టణ ప్రాంతాల్లో అయితే ఉపాధి పథకం లేదు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకం ఉంది. వరదలతో ఇవాళ పొలాల్లో ఒక్కరోజు కూడా పని లేదు. వ్యవసాయ పనులు చేసుకుంటున్నటువంటి మహిళలందరికీ కూడా, అట్లాగే వ్యవసాయ పనులు చేసుకునేటటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా ఉపాధి హామీ చట్టం కింద తక్షణ ఉపాధి పనులని ప్రకటించాలా. అందుకోసం గ్రామీణాభివృద్ధి శాఖ ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.